పంతొమ్మిదిలో బీజేపీ నుంచి పోటీ చేసిన ఎంపీగా చేతులు ఎత్తేసినావు. కానీ సోయిలేని మాటలు మాట్లాడి కాంగ్రెస్ పార్టీని నిందించాలి. ఈ రోజు నీకు ఇంకెవ్వరు పోటీ లేరు అక్కడ, కేవలం కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ ఎట్లనో కొనుక్కున్నారు మీ బీజేపీ వాళ్ళు, కాబట్టి అక్కడ ఏమీ పని చేయదు. కాబట్టి కేవలం మా వంశీచందర్ రెడ్డి గారినో ముఖ్యమంత్రి గారినో నిందించడం. నేను ఏమనలేదు, వ్యక్తిగత దూషణలకు పోలేదు అంటున్నావు. నువ్వన్న ఈ దూషణలు నేనైతే ఇప్పుడు మీడియా ముఖంగా రేవంత్ రెడ్డి గారిని తిట్టిన మాట నేను చెప్పలేను. కానీ నీకు ఒక్క మాట అంటేనే ఇంత రోషం వచ్చింది కదా. మరి నిజంగానే నీకు ప్రజల మీద నమ్మకము, ప్రజల మీద ప్రేమ, ఆ పాలమూరు జిల్లాకి ఏమన్నా అభివృద్ధి చేయాలి అని అనుకుంటే ఒక్క పరిశ్రమనన్నా తీసుకొచ్చినవా? వలసలు పోకుండా ఆపగలిగినవా? ఆమె నిన్న మళ్ళీ గత ప్రభుత్వాన్ని మెచ్చుకుంటున్నట్టే మాకు అప్పుడు దినం తప్పించి దినం నీళ్ళు వస్తుండే, ఇప్పుడు మూడు రోజులైనా నీళ్లు రావట్లేదు అంట. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది ఎన్ని రోజులైంది? అసలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నీళ్ల కొరత ఎందుకు వచ్చింది? ఎన్ని రోజులైంది నీకు కొరత? అంటే గత ప్రభుత్వం చాలా బాగుంది, మీరు బాగలేరు అన్నట్టు మాకు అంటున్నావా? నువ్వు వాళ్ళని మెచ్చుకుంటున్నట్ట? అసలు మీరు బీఆర్ఎస్ తిట్టడానికి మీకు ధైర్యం సరిపోతలేదు. ఈ రోజు కాంగ్రెస్ ని తట్టుకునే పరిస్థితిలో మీ కేంద్రంలో మీరు లేరు, ఈ రాష్ట్రంలో మీ నాయకులు ఎవ్వరు కూడా లేరు. ఓడిపోతావనే భయంతో నీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ, బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళందరూ పక్క పార్టీలకు మా కాంగ్రెస్ లోకి వస్తున్నారు. నీకు అసలు అక్కడ స్థానం లేదు. ఉన్నటువంటిది నీకు మా ఏడు నియోజకవర్గాలలో కాంగ్రెస్ గెలిచింది. అక్కడ బీజేపీకి చెప్పుకోనికి ఉనికి లేదు. కేవలం నీ డబ్బాలు కొట్టుకొని నీ ఉనికిని చెప్పుకోవడం తప్పించి బీజేపీ ఏమున్నదన్నాడు గెలుస్తా అని నువ్వు అంత పొడుగు పొడుగా మాట్లాడుతున్నావు, నాకు అర్థం కాలేదు. గతంలో మంత్రిగా ఉన్నప్పుడు కల్తీ కళ్ళు అమ్మినటువంటి చరిత్ర నీది. ఇక కాంగ్రెస్ గురించి మాట్లాడుతావు. ఈ డబ్బంతా ఏడు నుంచి వచ్చింది? గిట్ల చేసే మంది ఆరోగ్యాలు పాడు చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆరోగ్యాల్ని పాడు చేసి డబ్బు బాగా కూడబెట్టుకున్నావు. ఆ డబ్బు బాగా ఎక్కువై అహంకారం తలకెక్కి ఈరోజు కన్ను మిన్ను కానకుండా ముఖ్యమంత్రిని పట్టుకొని తిడతావు. నేను ఊరుకోను, నేను పెద్ద పెద్ద మాటలు ఏవేవో మాట్లాడిందామే, నేను గనుక నన్ను రెచ్చగొడితే నేను ఊరుకోను. రెచ్చగొడితే ఏం చేస్తావు? రెచ్చగొడితే ఓడిపోతావు. అంతకు మించి నీకు అయ్యేది ఏంటిది? ఇప్పుడు కాంగ్రెస్ దాడిని తట్టుకోలేక విమర్శిస్తున్నావు. బీజేపీ నీ మాట ఎన్నడన్నా అన్నవా? నువ్వు ఎన్నడన్నా కొట్లాడినవా? జాతీయ హోదా తేవాలని పదేళ్ల నుంచి కేంద్రంలో అధికారంలో ఉన్నావు. నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో బీఆర్ఎస్ బీజేపీలో పోయినావు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఐదేళ్ల గురించి ఐదేళ్ల నుంచి నువ్వు పాలమూరు రంగారెడ్డి జిల్లాకు జాతీయ హోదా కల్పించడానికి నీ పాత్ర ఎంత? అట్లా అంటే నేనేమన్నా అధికారంలో ఉన్నానా అని అంటది ఆమె. అధికారంలో లేనప్పుడు నువ్వెందుకు ముచ్చట మాట్లాడాలమ్మా? మరి కాంగ్రెస్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? మేమున్నామా ఇన్నేళ్ళు? పదేళ్ళు మేము ప్రతిపక్షంలోనే ఉన్నాం కదా. ఏం చేసినావు ఏం చేసినావు అంటున్నావు. మేమైతే మూడు ప్రాజెక్టులన్నీ పాలమూరులో తీసుకొచ్చినావు కదా. మీ కేంద్రంలో ఉన్న వాళ్ళు ఒక్క రూపాయి అన్న నువ్వు నీ బడ్జెట్ లో కానీ నీ నీ కోటాలో కానీ కేంద్రం నుంచి కొట్లాడి కానీ ఒక్క రూపాయి అన్న పాలమూరికి తెచ్చినావా? మరి నువ్వు ఏం పెట్టుకొని నీ మొహం ఏం మొహం పెట్టుకొని నువ్వు మాట్లాడుతున్నావు?